హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని Subscribe చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుందాం. మనలో చాలామంది వేరే దేశాలకు పర్యటిస్తూ ఉంటారు. వారు ఉద్యోగ నిమిత్తం మీద కానీ, లేకపోతే వారి బంధువులను చూడటానికి కానీ, లేకపోతే ఇతర దేశాల్లోని యూనివర్సిటీల్లో చదవటానికి కానీ మన విద్యార్థులు, లేకపోతే ఉద్యోగస్తులు, లేకపోతే అధ్యాపకులు మరియు వేరే వారు ఇతరితర కారణాల వల్ల విదేశాలకు తరచుగా వెళ్తూ ఉంటారు. వీరికి కావాల్సింది ఇందులో ముఖ్యమైనది పాస్పోర్ట్ అన్నమాట. అంటే ఈ పాస్పోర్ట్ ఏ దేశానికి చెందినవారో చెప్తుంది. మన పాస్పోర్ట్ ప్రకారం మనం భారతదేశానికి చెందినవారం అన్నమాట. ఈ భారతదేశ పాస్పోర్ట్ను వేరే దేశాల వారు పరిశీలించి ఇది సరిగ్గా ఉందో లేదో చూసిన తర్వాత వారు వీసా స్టాంపింగ్ వేసి వారి దేశంలోనికి అనుమతించడం జరిగింది. సో కాబట్టి పాస్పోర్ట్ అనేది అంత ముఖ్యమైనది. మరి మన దేశంలో ఎన్ని రకాల పాస్పోర్ట్స్ ఉన్నాయి, అవి ఎవరెవరికి ఇస్తారో మనం చూద్దాం. ఇప్పుడు మన భారతదేశంలో ప్రస్తుతానికి నాలుగు రకాల పాస్పోర్ట్లను జారీ చేస్తున్నారన్నమాట. భారతదేశంలోని సాధారణ ప్రజలందరికీ ఇచ్చే పాస్పోర్టు నేవీ బ్లూ కలర్లో ఉంటుంది. ఇది భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి ఇవ్వటం జరుగుతుందన్నమాట. దీని ద్వారానే వారు విదేశాలకు కానీ, లేకపోతే విదేశాల్లో ఉద్యోగాలకు కానీ, చదువుకోవడానికి కానీ వెళ్ళడం జరుగుతుంది. మరొక పాస్పోర్ట్ వైట్ పాస్పోర్ట్, అంటే తెలుపు రంగు పాస్పోర్ట్ అన్నమాట. ఇది భారతదేశ ప్రభుత్వంలోని ముఖ్యమైన అధికారులకు మరియు ఇతర అధికారులకు మరియు రాష్ట్రాల్లోని కొన్ని ముఖ్యమైన అధికారులకు ఈ పాస్పోర్ట్ ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే వారు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాబట్టి వారు విదేశాలకు ఏదన్నా ట్రైనింగ్ నిమిత్తం కానీ, ఏదన్నా ఆఫీస్ పని నిమిత్తం కానీ ఆయా దేశాల్లో పర్యటించడానికి తొందరగాను మరియు వెసులుబాటు కల్పించడం కోసం వారికి ఈ వైట్ పాస్పోర్ట్ జారీ చేయడం జరుగుతుందన్నమాట. మెరూన్ కలర్ పాస్పోర్ట్, ఈ పాస్పోర్ట్ అనేది చాలా ముఖ్యమైనది. మన భారతదేశంలోని ప్రధానమంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, అలాగే దౌత్యవేత్తలు కానీ మరియు ఇతర వారికి ఈ పాస్పోర్ట్ జారీ చేయటం జరుగుతుందన్నమాట. దీన్నే డిప్లొమాటిక్ పాస్పోర్ట్ అని కూడా అంటారు. ఈ పాస్పోర్ట్ ద్వారా వారు ఇమిగ్రేషన్ చాలా ఈజీ అవుతుందన్నమాట. ఏ ఎయిర్పోర్ట్లోనైనా వారు తొందరగా వెళ్ళి వాళ్ళ యొక్క రూల్స్ను వీరి కోసం సులభతరం చేస్తారన్నమాట. మరియు మరి యొక్క పాస్పోర్ట్ ఆరెంజ్ పాస్పోర్ట్ అన్నమాట. ఇది తక్కువ చదువుకున్న వారికి మరియు ఇతర దేశాలలో వెళ్ళి పనులు చేసుకోవడానికి, అంటే ముఖ్యంగా లేబర్ పని కానీ లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలకు వెళ్ళేవారికి ఈ పాస్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. దీన్ని ముఖ్యంగా రెగ్యులర్గా ఈ పాస్పోర్ట్ను తనిఖీ చేయించుకోవటం ఉత్తమం అనమాట. కాబట్టి ఈ పాస్పోర్ట్ల గురించి తెలుసుకున్నారు కాబట్టి ఈ కంటెంట్ నచ్చినట్టయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.